Balayya ఎన్టీఆర్ల మధ్య గ్యాప్ ఉందో లేదో తెలియదు గానీ వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ సరిగా లేదని అంతా అనుకుంటారు. అయితే తారక్ తన సినిమాని బాబాయ్ బాలయ్యకు పోటీగా తీసుకొచ్చిన సందర్భాలు చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ నాన్నకు ప్రేమతో, డిక్టేటర్ మాత్రమే బాక్సాఫీస్ దగ్గర క్లాష్ అయ్యాయి. కేవలం 2 రోజుల గ్యాప్లో రెండు సినిమాలు విడుదలయ్యాయి. రెండు సినిమాలు పర్వాలేదు అనిపించినా ఒక రకంగా ఎన్టీఆర్ గెలిచాడని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు మరోసారి అదే రిపీట్ అవబోతుంటే ఎన్టీఆర్ స్వయంగా వద్దని చెప్పినట్టు వినిపిస్తుంది. అసలు విషయం ఏమిటంటే బాలకృష్ణ పైసా వసూల్ దసరా పండుగకు రాబోతోంది. షూటింగ్ కార్యక్రమాలు కూడా పూర్తి చేసి ప్రీ ప్రొడక్షన్ కూడా మొదలుపెట్టేశారు. మరోవైపు జూనియర్ జై లవకుశ కూడా అంతే స్పీడ్తో రెడీ అవుతుంది. పైసా వసూల్కి కాస్త అటూ ఇటూలో జై లవకుశ కూడా తీసుకొద్దామని కళ్యాణ్ రామ్ ఆలోచిస్తే తారకల వద్దని ముందుగానే రిలీజ్ చేద్దామని చెప్పినట్టు టాక్. మొత్తానికి బాలయ్య బాబాయ్ మీద తారక్కి ప్రేమే అని ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. ఏదైతేనే మొత్తానికి క్లాష్ అయితే తప్పిందని నందమూరి అభిమానులు సంతోషపడుతున్నారు.